నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ Subhash Shama గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వాళ్ళందరికీ కూడా బ్యాడ్ టైం స్టార్ట్ అయిందని చెప్పాలి. ఒక్కొక్కరి మీద కేసులు నమోదవుతున్నాయి, పోలీస్ స్టేషన్లకు కూడా చాలామంది వెళ్తున్నారు. అయితే ఇలాగా వాళ్ళ స్వార్థం కోసం ఇతరులను ప్రలోభాలు పెట్టి డబ్బు కోసం మోసం చేసే వాళ్ళకి గరుడ పురాణంలో ఎలాంటి శిక్షలు ఉంటాయి? ఎలాంటి వాళ్ళకి వీళ్ళని నమ్ముతున్నారు సిన్సియర్గా, వీళ్ళు మంచి ఫాలోయింగ్ ఉందని చెప్పి చివరికి ఎవరైతే వీళ్ళే మోసం చేస్తున్నారు చివరికి. మరి ఎలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్షలు ఉంటాయి?
ఇది చాలా కాంట్రవర్సీ క్వశ్చన్ అయ్యేలా ఉంది.
పర్లేదు,
అయితే ఇది ఒక చిట్చాట్ లాగా చేద్దాం అంతే తప్ప ఇదేదో దాని గరుడ పురాణము లేదు శిక్షలు అనేటటువంటి, ఇప్పుడు గరుడ పురాణంలో దేవుడు ఎరుగు, కానీ ఉన్నప్పుడు మాత్రం శిక్షలు అయితే భూమి మీద అనుభవించవలసిందే.
తప్పకుండా.
ఎందుకంటే పోయిన తర్వాత శిక్షలు ఏవి అనుభవించినా మనం చూడలేము, వాళ్ళు చూడలేరు, ఎవరు అనుభవించలేరు. కాకపోతే ఇక్కడ మీరు అన్నటువంటి విషయం ఏంటంటే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారు అని అంటే కనుక వీళ్ళు డబ్బుకి ఆశపడు, లేదా వీళ్ళకు ఫాలోవర్స్ ఉన్నారు అనేటటువంటి ప్రేరణతోనూ వాళ్ళు అప్రోచ్ అవ్వడము, ఏదైతే ఏం కానీలే మనది మనకు డబ్బులు వస్తున్నాయి కదా అని ఆలోచించే మెంటాలిటీ ఒకలా ఉంటుంది. కొంతమంది అయ్యో అనవసరంగా భవిష్యత్తు ఎందుకు నాశనం చేయడం, ఇలాంటి యాప్స్ ప్రమోట్ చేయడం ద్వారా అనవసరంగా యువత యొక్క భవిష్యత్తు నాశనం అవుతుంది అని ఆలోచించేటటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇప్పుడు ఇవి అందరికీ రావు. ఎవరికైతే ఫాలోవర్స్ ఉన్నారో, ఎవరైతే సెలబ్రిటీ స్టేటస్ అనుభవిస్తున్నారో అలాంటి వారు ఇలాంటి యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారు. అందులో ఈ మధ్యకాలం చాలా ట్రెండ్ అవుతున్నటువంటి యాప్ హర్ష సాయి కానివ్వండి, లేదా అంటే ఇంకా ఇమ్రాన్ కావచ్చు, లేదా అంటే వాళ్ళు కావచ్చు, ఇంకా కొంతమంది యాంకర్స్ ఉన్నారు, ఆ తర్వాత విష్ణుప్రియ గారు ఉన్నారు, ఇంకా చాలామంది ఇలా చాలామంది ఉంటూ ఉన్నారు.
ఇమ్రాన్ కావచ్చు, Bhayya Sunny Yadav.
ఎందుకు ఈ రకంగా బెట్టింగ్ యాప్స్ అంటే అర్థం ఇప్పుడు ఒకటంటే చూసేవాడికి చేసేవాడికి ఇద్దరికీ బుద్ధి ఉండాలి. ఎందుకు అని అంటే కనుక ఎవరో ప్రేరేపిస్తున్నారు కదా అని చెప్పేసి మనం వాడడం తప్పే. ఎందుకంటే భగవంతుడు విచక్షణా జ్ఞానం అని రెండు ఇచ్చారు మనకు. అంటే ఆలోచించేటటువంటిది, జ్ఞానము ఉన్నటువంటిది రెండు మనకి ఇచ్చారు. విచక్షణ జ్ఞానం అంటే ఆలోచించే జ్ఞాపక శక్తి అని, ఏది మంచి ఏది చెడు అని తెలుసుకునేటటువంటి జ్ఞానాన్ని కూడా మనకి ఇచ్చారు. ఇప్పుడు ఒక అగ్ని, అరే ఇది అగ్ని కదా, ఇది దగ్గరికి వెళ్తే కాలుతుంది కదా అని చెప్పి కూడా దాని దగ్గరికి వెళ్ళి కాల్చుకునేంత వరకు చూశారనుకోండి, తప్పు మనదే అవుతుంది. ఇప్పుడు 99 తప్పులు మనం చేసి ఇవన్నీ భగవంతుడే ఇచ్చాడని చెప్పి 100వసారి భగవంతుడి మీద తీర్చామనుకోండి, ఏమవుతుంది? తప్పులు మనం చేసి భగవంతుని మనం ఎందుకు నిందిస్తున్నామా అన్నట్టుగా ఉంటుంది. బెట్టింగ్ యాప్స్ అంటే దానివల్ల ఇబ్బంది ఏంటి? అరే ఇది చేయడం వల్ల మనము నాశనం అయిపోతాము, మనం డబ్బులు కోల్పోతున్నాము అని మనకు ఉండాలి. అలాగే ఇవి ప్రమోట్ చేయడం ద్వారా అనవసరంగా ఇవి చూసేటటువంటి వారికి లేదా నా ఫాలోవర్స్కి, నన్ను ఎవరైతే నమ్ముతున్నారో వాళ్ళు నేను మోసం చేసినట్టుగా ఉంటుంది అని వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఇక్కడ చేసేవాడు, ప్రేరేపించేవాడు, ప్రేరణ చేసేటటువంటి ఇద్దరిది తప్పే. ఇలా ఇందులో ఒక్కళ్ళదే తప్పు, యాప్స్ ప్రమోట్ చేస్తున్న వాళ్ళదే తప్పు అని కూడా మనం చెప్పలేము. ఎందుకు అని అంటే కనుక వాళ్ళు డబ్బులకు ఆశపడి ఉంటారు. ఇప్పుడు ప్రపంచంలో దేనికి లొంగనటువంటి వాడు ఒకటి స్త్రీకైనా లొంగుతాడు, రెండు లేదా డబ్బుకైనా లొంగుతాడు. ఈ రెండుటికి ఎవరైనా దాసోహం అనవలసిందే. ఎందుకంటే మనిషి యొక్క నైజం, మనిషి యొక్క బలహీనత అవి రెండు కూడా. ఈ రెండు బలహీనతలను ఆధారంగా చేసుకుని గొప్ప గొప్ప కంపెనీలు ఇలాంటి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసేవాళ్ళు ఇవన్నీ కూడా ఏమవుతున్నాయి, ప్రజలలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులను గురి చేస్తున్నారు. కొంతమంది డబ్బులు కోల్పోతున్నారు, కొంతమంది డబ్బులు కోల్పోయామని బయట చెప్పలేక ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. మరికొంతమంది అయితే గనక ఈ బెట్టింగ్ యాప్స్ని ఒక ప్రమోషన్స్లా యూజ్ చేసేసుకొని ఎంతమంది అయితే ఏంటి మనకు ఫాలోవర్స్ కావాలి, మనకు ఇవి లైక్స్ పెరగాలి అని చెప్పేసి ఎన్నో రకాలుగా నానా తంటలు పడి ప్రజలందరినీ కూడా మోసం చేసేటటువంటి పద్ధతులు ఉన్నాయి. కాబట్టి దీనికి చర్య అనేటువంటి గరుడ పురాణం అనేటటువంటి పక్కన పెడితే ఇప్పుడున్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం దీనికి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఇంకోటి ఏంటి అంటే కనుక ఇవి కేవలం ఈ మధ్య కాలంలో కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటివి. దీనికి కేవలం చిన్నవాళ్లే కాదు, పెద్ద పెద్ద వాళ్ళు కూడా, సెలబ్రిటీస్ అయినటువంటి వాళ్ళు, సినిమా హీరోల నుంచి క్రికెటర్స్ వరకు ప్రతి ఒక్కరూ ప్రమోట్ చేస్తున్నారు. కానీ దాని లిమిటేషన్ ఎంతవరకు ఉంది, ప్రభుత్వం ఎంతవరకు అనుమతించింది, ఎంతవరకు ఇది చేయవచ్చు అనేటటువంటి దానికి కొన్ని కండిషన్స్ ఉంటాయి. అది మనకు తెలియదు. ఆ బెట్టింగ్ యాప్స్ అంటే మనకు అంత అవగాహన లేదు కాబట్టి సరే, ఇది ఒక అందుకు ఈ సమాజంలో జరిగేటటువంటి ఒక చెడు సంఘటన అని చెప్పుకోవచ్చు. కనుక ఇలాంటివి ప్రేరేపించే వాళ్ళు, ప్రేరణ చేసేటటువంటి వాడు ఇద్దరిది కూడా తప్పే అని చెప్తాము. ఒక్కరి వైపే తప్పు జరుగుతుంది అని మనం ఎప్పుడు అనుకోవద్దు. ఇప్పుడు ఇది తప్పు అని తెలిసి దాని దగ్గరికి పోవడం మన తప్పు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదో వీళ్ళు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారు కదా, మనం కూడా ఆడి చూద్దాం కదా అనుకోవడం మన మూర్ఖత్వం. ఎవరో ఏదో చేశారని చెప్పి మనం పప్పులో కాలు వేయకూడదు కదా. కాబట్టి చేయకూడదు, చేసే వాళ్ళని ప్రేరేపించకూడదు. ఇప్పుడు ఉదాహరణకు ఒక ఛానల్ని నమ్ముకొని చాలామంది ఉన్నారు. ఆ ఛానల్స్లో అరే ఈ ఛానల్స్లో ఈ బెట్టింగ్ యాప్ వస్తుంది, ఇది జెన్యూన్ అనుకుందాము, ఈ జెన్యూన్ ఏమో మనం కూడా ఒకసారి ఆడి చూద్దాం, డబ్బులు గెలిచి చూద్దామని మనిషికి ఆశ పెరుగుతుండొచ్చు. కానీ ఆశ అనేటటువంటిది మనిషిని ఎంతవరకు దిగజారుతుంది అనేటటువంటిది దీని ద్వారా అయినా ప్రజలందరూ కూడా చూసి కొంచెం అప్రమత్తంగా ఉండాలి. బెట్టింగ్ యాప్ అనేటటువంటిది మన దాంట్లోకి తీసుకురావడం మూర్ఖత్వము, అందులోనూ వీళ్ళు ప్రమోట్ చేస్తున్నారనేటి ఇంకా మూర్ఖత్వము. కనుక ఆ మూర్ఖత్వాన్ని ఇక నుంచైనా ఆపేసేసి, దయచేసి ఇలాంటి బెట్టింగ్ ప్రమోషన్ని ఆపేసి, ఎవరైతే ఆ ఛానల్ని మనం ఆదరిస్తున్నాం అనుకుంటే ఆ ఛానల్ నుంచి అన్సబ్స్క్రైబ్ అవ్వడం చాలా మంచిది. ఎందుకంటే ఈ బెట్టింగ్ ఇవి ఈ సైబర్ క్రైమ్లు ఎలా ఉంటాయి అంటే అవి ఎంత ఆపుదామంటే అంత విజృంభిస్తూ ఉంటాయి, అంత ఇంకా ఇంకా ఎక్కువ చేద్దామని చెప్పి చూస్తూ ఉంటారు. మన భారతదేశంలో ఉన్న దౌర్భాగ్యం ఏంటి అంటే ఏదైతే చెడు అని అనుకుంటామో దాన్నే ఇప్పుడు కలియుగంలో ఏమంటున్నారు, ట్రెండ్, ఇది ట్రెండ్, ఇది చేస్తే ఏమవుతుందిలే అని చెప్పేసి అదే మంచి అని అనుకుంటున్నారు. ఏదైతే మనకు చెడు కలిగిస్తుందో అది మంచి అని భ్రమలో పడిపోయి ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇక గరుడ పురాణం అంటామా, భగవంతుడు ఎవరైతే ఇలాంటివి చేస్తున్నారో తప్పకుండా శిక్ష వేసే తీరుతాడు. కలియుగంలో ఏంటి, గరుడ పురాణంలో వేసే శిక్షల కంటే ఇప్పుడు బ్రతికున్నప్పుడు చేసే శిక్షలే ఇప్పుడు ఇంతమంది ప్రమోట్ చేస్తారు, ఇంతమంది సెలబ్రిటీస్ అనవసరంగా మీడియాకి ఎక్కి అనవసరంగా. ఇప్పుడు నేను ఒక వ్యక్తిని ఫాలో అవుతున్నానండి. ఆ వ్యక్తిని ఫాలో అవుతున్నప్పుడు అతను ఏదైనా ఒక యాప్ లేదా ఇలాంటిది ఏదైనా ఒకటి బెట్టింగ్ యాప్ మనం చూసామనుకోండి, అబ్బా దీంట్లో బెట్టింగ్ యాప్ మనం కూడా ఆడి చూద్దాం, ఇది ఇన్స్టాల్ చేసుకుందాము అని ఎప్పుడైతే మన బుర్రలోకి వచ్చిందో అప్పుడే మనం సగం పాడైపోయినట్టు. కనుక ఇక నుంచైనా ఈ బెట్టింగ్ ఇప్పుడు నా అంతెందుకని నాకు తెలిసినటువంటి చాలామంది, అంటే ఇప్పటికి కూడా మీకు ఫోన్ నెంబర్స్ ఇస్తాను కనుక్కోండి. నాకు తెలిసినటువంటి 10-15 మంది బెట్టింగ్ యాప్లో డబ్బులు పెట్టి, అంటే సంవత్సరం అంతా కష్టపడింది 10 రోజుల్లో మాయం చేశారంటే, సంవత్సరం అంతా కష్టపడితే 10 లక్షలు సంపాదించినటువంటి వ్యక్తి ప్రాణాలు కోల్పోయారు.
చాలామంది ప్రాణాలు కూడా కోల్పోతున్నారు.
డబ్బు పోతే సంపాదించారు, కానీ ప్రాణాలు కోల్పోతే ఎలా సంపాదిస్తాం? కాబట్టి డబ్బు కోల్పోయారు, డబ్బు పోయింది అనే బాధతో ప్రాణాలు కోల్పోయారు. ఇక్కడ కార్యకారణ సంబంధం లేకుండా ఏది జరగదు. కనీసం ఇక నుంచైనా బెట్టింగ్ యాప్లు ఎవరైతే వాడుతున్నారో, ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో దయచేసి వాళ్ళందరూ కూడా ఆ యాప్ నుండి డిలీట్ అయిపోండి, దానికి కాస్త దూరంగా. ఎందుకంటే మిమ్మల్ని నమ్మే మీకు ఫాలోవర్స్ పెరుగుతున్నారు. మీ ఫాలోవర్స్కి మీరే ఇలాంటి చెడు సంఘటనలు, చెడు దారిని గుండా వెళ్ళమని చెప్పి మీరే ప్రపోజల్ పెడితే ఇక వాళ్ళ యొక్క జీవితం మీరే నాశనం చేసినట్టుగా ఉంటుంది. అంటే ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా అయినా నాశనం. ఇప్పుడు చాలామంది ఏమంటారంటే, నేను బెట్టింగ్ యాప్ ఆడమన్నానా, ఏదో నాకు డబ్బులు వచ్చాయి, నేను ప్రమోషన్ చేశాను, ఆడే వాళ్ళకైనా ఉండాలి కదా అని చెప్పేసి మనల్ని మనమే సమర్థించుకుంటాము. ఆ సమర్థన నువ్వు ప్రత్యక్షంగా ప్రేరేపించకపోయినా పరోక్షంగా అయితే ప్రేరేపిస్తున్నావు. బెట్టింగ్ యాప్ ఆడమని చెప్పేసి నువ్వు నోటితో చెప్తున్నావు, లేదా నీ ఛానల్లో నువ్వు ఈ రకంగా వైరల్ చేస్తున్నావు కాబట్టి వాళ్ళు ఆడుతున్నారు. కాబట్టి వాళ్ళు ఆడడం తప్పే, నువ్వు ప్రమోట్ చేయడం తప్పే, ఇద్దరిది తప్పే.
గురుగారు, ఈ కర్మ ఫలితం అనేది చాలా గొప్పది అంటారు కదా, మరి ఇలాంటి వాళ్ళకి కర్మ ఫలితం ఎలా ఉండబోతుంది?
అవునండి, 100% ఉంటుంది. కర్మ ఎవరిని కూడా వదిలిపెట్టదు. కర్మ will be return. ఎప్పటికైనా మనం చేసిన కర్మ, డబ్బులు వచ్చినప్పుడు మనకు బాగా అనిపించింది, అబ్బా ఈ చిన్న యాప్ ప్రమోట్ చేస్తే మనకు కోట్లలో వస్తున్నాయి కదా అని చెప్పి అప్పుడు మనం సంతోషపడతాము. కానీ దానివల్ల ఇదిగో ఈ రకమైనటువంటి సమస్యలను కూడా ఎదుర్కోవాల్సిన సంఘటనలు ఏర్పడతాయి. కనుక కర్మ అనేటటువంటి తప్పకుండా, అంటే మనం చేసేటటువంటి సత్కర్మలు ఉంటాయి, పాపకర్మలు ఉంటాయి. సత్కర్మ చేసావా నువ్వు జీవితంలో పూజనీయుడిగా మారుతావు. పాపకర్మలు చేసావా చేసినప్పుడు బాగానే ఉంటుంది. కానీ ఇలాంటివి ఎదురైనప్పుడు నీ జీవితము మళ్ళీ అధోస్థాయికి పడిపోతుంది. మళ్ళీ నువ్వు లేవలేవు. మళ్ళీ నువ్వు జీవితంలో ప్రజలకి మొహం చూయించలేవు. మళ్ళీ నీ వల్ల ప్రజలందరూ కూడా మళ్ళీ అధోస్థాయికి వెళ్ళిపోవడమే. నీ వల్ల ఒక్కడు ప్రాణం పోయినా కూడా ఆ కర్మ నిన్ను జీవితాంతం వెంటాడుతుంది. ఆ కర్మ నిన్ను అనుక్షణం వెంటాడి నీ జీవితాన్ని నాశనం చేస్తుంది. కనుక దయచేసి బెట్టింగ్ యాప్ల జోలికి వెళ్ళకండి. అది ప్రేరేపించిన వాళ్ళకి కూడా మీరు దూరంగా ఉండండి. ఇప్పుడు ప్రేరేపిస్తారు, వాళ్ళది ఏమీ పోదు, వాళ్ళకి డబ్బులు వస్తాయి. కానీ ఎవరైతే ఇక్కడ మీరు ప్రేరేపించబడుతున్నారో వాళ్ళకు చాలా దూరంగా ఉండండి. ఎందుకంటే మంచి చెడు ప్రతి ఒక్క మనిషికి తెలుసండి. అది తెలుసుకొని మనం మిగిలితే బాగుంటుంది. ఇప్పుడు నా యాప్లో కూడా చాలామంది బెట్టింగ్ యాప్స్, నేను పోను కదా దాని జోలికి, అంటే విచక్షణ నాకు ఉంది కదా. అలాగే మీరు కూడా అదే రకంగా ఆలోచన చేయండి. ఎప్పుడైతే మీరు ఆశ అనే జోలికి వెళ్తారో అది మీకు ఫస్ట్ ఆశ చూపిస్తుంది, తర్వాత అది ఆడాలని మీకు ప్రేరేపణ కలుగుతుంది. మళ్ళీ అదే ఈ రోజున 10 రూపాయలు వచ్చాయి, ఎప్పుడైనా ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, బిజినెస్ మ్యాన్ ఎలా ఉంటాడంటే ముందు 10 రూపాయలు ఇస్తాడు, దాని తర్వాత ఆ 10 రూపాయలు పెట్టుబడి పెట్టి అతని దగ్గర నుంచి 100 రూపాయలు లాగాలని చూస్తాడు. కాబట్టి ఇది ఒక స్ట్రాటజీ అండి. దీనికి నేనైతే ఒకటే చెప్తా, చేసేవాడు చేయించేటటువంటి వాడు ఇద్దరిది తప్పే. కనుక నిన్ను నమ్ముకున్నటువంటి వాడికి నువ్వు ఏ దారి చూపిస్తావు అనేటటువంటి నీ మీద ఆధారపడి ఉంది. ఇప్పుడు నీకు ఫాలోవర్స్ పెరుగుతున్నారు, నీకు ఛానల్స్లో అనేక రకాలుగా నిన్ను అనుసరిస్తున్నారు అని అనుకున్నప్పుడు నువ్వు మంచి మంచి అని చెప్పి అనుసరిస్తున్నారు. నువ్వు ఎప్పుడైతే ఇలాంటి చెడు బెట్టింగ్ యాప్లు కానివ్వండి, ఇంకా వేరే వేరే ప్రమోషన్ కానీ నువ్వు చేస్తున్నావు అంటే నీ యొక్క ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను చెడు మార్గం వైపు తీసుకొని వెళుతున్నావని అర్థం చేసుకొని ఈ బెట్టింగ్ యాప్లకు దూరంగా ఉంటే మంచి జరుగుతుందండి.
ఈ బెట్టింగ్ భూతం అనేది త్వరలోనే నశించిపోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాం గురుగారు.
అవునండి.
ధన్యవాదాలు.
శ్రీమాన్.